ఇప్పుడు చెప్పు, పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాని అంత చులకనైపోయినా నీకు?
అందుకని గొంతు మీద కత్తి పెడితే ఒప్పేసుకుంటాను అనుకున్నావా?
ఒప్పిస్తాను, పని అయ్యేంత వరకు నిన్ను వదిలే సమస్య లేదు.
ఏ ఆడపిల్ల ఇలాంటి పని ఒప్పుకోదు.
చా, ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు.
చాలా చీప్గా మాట్లాడుతున్నావు.
అంత లేదమ్మా, పది మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నావు. ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషికి వినిపించదు. బేరం తగ్గొట్టే. ఎంత కావాలి?
నేను అలాంటి దాన్ని కాదు.
పోనీ డబ్బులు తీసుకోకుండా చేయి, కొంచెం కోఆపరేట్ చేయి. నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. నా బాధ అర్థం చేసుకో. పోనీ రేపు చేస్తావా?
రేపా?
అన్నిటికీ నోరు తెరుస్తావేంటి? పోనీ ఎల్లుండి చేయి.
ఎల్లుండా?
పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు, ఒక్కడు పనిచేయడే. పోనీ ఆడపిల్ల నువ్వనా నా బాధ అర్థం చేసుకుంటావంటే పదిహేను రోజులైంది అప్లికేషన్ ఇచ్చి, అసలు పట్టించుకోవే.
అది నువ్విచ్చింది అప్లికేషనా?
అంటే అసలు చూడలేదా?
సారీ, ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు.
మరేమనుకున్నావు?
ఇంకేదో అనుకున్నాలే. అప్లికేషన్లో ఏముంది? వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం. కూర్చోండి. శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే పెద్ద ప్రాబ్లం అయింది. అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను. ఇందులో మీ అమ్మగారు ఎవరో చూడు.
మా అమ్మ
అడ్రస్ చూడరా.
ఇందులో ప్రెజెంట్ అడ్రస్ లేదు, బట్ డెఫినెట్గా ఇండియాలోనే ఉన్నారు.
ఈ ఫోటో నేను తీసుకొచ్చా? Thanks.
పండక్కి మా అన్నయ్య కొత్త డ్రెస్ కొని పెడతానన్నాడు తెలుసా? అలాగా. ఆ అంజు, అసైన్మెంట్లో నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయే? నాకు థర్టీ. నాకు ట్వంటీ వచ్చాయే. సైన్స్ ప్రాక్టికల్స్ కొంచెం కష్టంగా ఉన్నాయి. ఎలాగైనా హార్డ్ వర్క్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకుంటాను.
Red signal, red signal, take rest. నువ్వు పని చూసుకో. <laughs> The great movie నేడే విడుదల. The great movie బోతల్ ఫ్రే ఫ్రే ఫ్రే.
అన్నయ్య,
ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు?
బస్లో ఎవరో ఎదవ.
రే ఇంటికి తీసుకెళ్ళు.
రేయ్, ఎవడ్రాది?
ఎవరు మా చెల్లి మీద ఉక్కు చల్లింది?
హీరోలు వచ్చారు.
నీ అబ్బా, ఎవడ్రాది?
ఏదో తప్పైపోయింది అంతే.
అంతేనా? అంతేంట్రా? అంతేంటి?
ఏదో సరదా కోసం చేసా.
ఈ అబ్బా సరదా ఏంట్రా?
రే లేరా లే.
గీరాగుండు గీ.
ఏమైందిరా?
అమ్మ ఫోటో కనిపించట్లేదురా.
కనిపించట్లేదా?
ఎక్కడ పడేసావురా? రే నేను బస్సులో వెతుకుతాను.
జరగండి. ఏయ్, పక్క జరగవే, జరుగు.
బస్సులో మొత్తం వెతికాను రా, ఎక్కడా దొరకలేదు.
నా దురదృష్టం ఏంట్రా, అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది.
చాచా ఊరుకోరా, ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి? ఊరుకో.
నీ అమ్మ కాదురా, నా అమ్మ. నా ఒక్కడికే అమ్మరా వసకొల్ల.
పితరం తర్పయామి, పితామహం తర్పయామి, ప్రపితామహం తర్పయామి. ఇది పిండ ప్రదానం కరిష్యే. ఆబ్దికం అయిపోయిందమ్మా. అస్య కుమారస్య ఉత్తమగతి ప్రాప్తిరస్తు. అమ్మా, కాశీ నుంచి గంగాజలం తెప్పించాను. ఇది మీ ఇంట్లో ఉంచితే పోయిన నీ బిడ్డకి ఆత్మశాంతి కలుగుతుంది.
అదేం చిన్న గుండు చేయించుకున్నావేంట్రా?
ఈరోజు అన్న పోయిన రోజు కదమ్మా. అన్నంటే తండ్రితో సమానం, అందుకే గుండు చేయించుకున్నా.
అన్న కోసం గంగాజలం తెప్పించాను, జాగ్రత్త.
రేయ్, నువ్వు చచ్చావని చెప్పినా పన్నెండేళ్లుగా నిన్ను అమ్మ మనసులోంచి దూరం చేయలేకపోయాన్రా. ఈసారి చంపటమంటూ జరిగితే మీ ఇద్దరి మధ్య బంధాన్ని చంపాలి, నిన్ను చంపాలి, రెండు చావులు జరగాలి, జరుగుతాయి.
రేయ్ బాసు, నీ టపాసు. ఆ, రండి రండి.
హాయ్,
ఏ పొండ్రా పొండే. ఎవర్రా ఈ అమ్మాయి?
కలెక్టర్ ఆఫీస్ లో పనిచేసే అమ్మాయి బాబాయ్, మన శివాజీ ఫ్రెండ్ కూడా.
నమస్కారం అండి.
మావాడు బాగా సీరియస్, నువ్వే కాస్తంత సోషల్ గా మాట్లాడాలి. బాబాయ్, వాళ్ళని కూర్చోబెట్టి కూసంతసేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకో.
అబ్బే, నేను అందుకు రాలేదు. ఇక్కడ వెంకటలక్ష్మి ఎవరు?
మా అమ్మ.
ఏమ్మా ఏమైంది?
దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ ఆచూకీ కోసం అర్జీ పెట్టాడు. మా ఆఫీస్ తరపున వాళ్ళని అక్కడికి పంపిస్తాం.
బొడ్డోడు అదృష్టవంతుడురా, వయసుకు మించి నానా చాకరీ చేశాడు. ఇంకీడు కష్టాలు తీరిపోయినట్టే.